బిసి సాధికారత సంఘం ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమం. వేములవాడ మున్నూరు కాపు సంఘ భవనంలో ఇటీవల warangal యూత్ కాంగ్రెస్ అధ్యక్షునిగా ఎన్నికైన కొరివి పరమేష్ పటేల్ను మున్నూరు కాపు రాష్ట్ర అధ్యక్షుడు కొండ దేవయ్య పటేల్, బిసి సాధికారత సభ్యులు మరియు సంఘ సభ్యులు అందరూ కలిసి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా మున్నూరు కాపు రాష్ట్ర అధ్యక్షులు కొండ దేవయ్య పటేల్ మాట్లాడుతూ, మున్నూరు కాపు యువత రాజకీయాలతో పాటు అన్ని రంగాల్లో ముందుండి మున్నూరు కాపు కులస్తులందరికీ సహాయ సహకారాలు అందించాలని మాట్లాడారు. యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు కొరివి పరమేష్ పటేల్ మాట్లాడుతూ, నాకు ఓట్లు వేసి గెలిపించిన కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ముఖ్యంగా యువకులకు ఎంతో రుణపడి ఉంటానని అన్నారు. నాకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని అందరికీ అందుబాటులో ఉంటానని, మున్నూరు కాపు సంఘ అభివృద్ధికి అన్ని కులాల వారికి న్యాయం జరిగే విధంగా కొట్లాడుతానని తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్నూరు కాపు రాష్ట్ర అధ్యక్షుడు కొండ దేవయ్య పటేల్, జూపల్లి వెంకటేశ్వరరావు, కిరణ్, అంజలి యాదవ్, Hyderabad city president Vasukumar, Vemulawada town president Venkateswarlu, BC సాధికారిత సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
చాలామంది నన్ను చిన్న చూపు చూసినా కూడా అన్న నన్ను ఎంతో ఉత్సాహంగా ముందుకు తీసుకొచ్చి పరమేష్ నీతోనే సాధ్యమైందని చెప్పినప్పుడు నేను వెంటనే warangal కి దేవన్న వచ్చినప్పుడు ఒక 50 కార్లతో ఘనస్వాగతం పలికి దేవన్నని ఒక మర్చిపోని విధంగా చేశాను. అలాగే యూత్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడిగా మంత్రి గారికి ఆపోజిట్గా నిలబడ్డప్పుడు కూడా చాలా మంది నన్ను ఓటమి పాలు చేయాలని.